కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా కావలి బ్రిడ్జి సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. తదుపరి కావలి డీఎస్పీ ఎం వెంకటరమణాని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మా మస్తాన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దారా సుధాకర్, రాష్ట్ర యూత్ అధ్యక్షులు జూపూడి వెంకటకృష్ణ, నెల్లూరు జిల్లా యువత అధ్యక్షులు తుమ్మా వాసు, కావలి పట్టణ అధ్యక్షులు కొన్నం మనోహర్, మధురపాడు పట్టణ యూత్ అధ్యక్షులు వినోద్, డాన్సిన్ సునీల్ నాయకులు పాల్గొన్నారు.
అన్ని విధాలు కూడా బాగుంది సార్. ఆఫీసర్లు అందరూ మీరు ఉంటేనే కదా సార్ పెద్ద మీరు, తర్వాత ఆఫీసర్లు మీరు ఆర్డర్ చేయాలి కదా. మీరు ఆర్డర్ చేస్తారు కదా, వాళ్ళు పని చేస్తారు సార్. అందరూ బాగా చేస్తున్నారు, అంతా బాగుంది. ప్రజలంతా కూడా కావాలి, డివిజన్ మొత్తం కూడా సుసూటిగా ప్రజలంతా కూడా బాగున్నారు sir. Thank you sir.
జయంతి సందర్భంగా ఈరోజు కావలి కార్యక్రమం కావలిలో అంబేద్కర్కి మాలేసి అందరూ ఎంతో సంతోషకరంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ అన్ని కుటుంబాలు కలిసి ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడికే కాదు, ఎస్సీలు ఎస్టీలు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అతను దేవుడని అందరూ చేస్తున్నారు. ఎందుకంటే అతను రాజ్యాంగం పట్ల ఈరోజు ప్రపంచం నడుస్తుందంటే ఆయన యొక్క చేసినటువంటి ఘనత వల్ల ఈరోజు అందరూ చేస్తున్నారు. అటువంటి అవకాశం కల్పించిన మహానుభావుడికి ఈరోజు మాలేసుకోవడం అనేది ఎంతో అదృష్టకరమైనటువంటి విషయం. ఇటువంటి అవకాశం కల్పించిన పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
జై భీమ్, జై భీమ్.
ఈనాడు 133 జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133 జయంతి సందర్భంగా ఈరోజు మేమంతా కూడా కలిసి ఈ ప్రపంచం అంతా కూడా ఈరోజు జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నారంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెలవ. ఈరోజు అందరూ కూడా మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు మనకి ఇంత స్వతంత్రం ఇచ్చాడంటే మనకి ఆ మహానుభావుడు మనకు ఒక హక్కును కలిగించాడు. ఆ హక్కు ఏంటంటే, ముఖ్యమైన హక్కు ఏంటంటే ఓటు హక్కు కలిగించాడు. ఆ హక్కు ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మనం కాళ్ళు ఎగిరేసి ఈరోజు పబ్లిక్లో ప్రపంచవ్యాప్తంగా ఈ దళితులంతా కూడా ముందుకు పోయి తిరుగుతున్నామంటే ఆ మహానుభావుడు సెలవు అని చెప్పి ఈ యొక్క జయంతి సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ జయంతి సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. దేనికంటే ఈరోజు రాజధాని నడిబొడ్డు మీద కూడా మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం 150 అడుగుల విగ్రహం కూడా ఆయన ప్రదర్శన చేశాడు. కాబట్టి ఆ ఒక్క ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించారు. కాబట్టి మేమందరం కూడా దళితులందరం కూడా ఈరోజు ఆయనకి నివాళులు ఆయన అర్పిస్తూ ఈరోజు ముఖ్యమంత్రికి కూడా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రజలారా, ఈరోజు కూడా పల్లి పల్లి కూడా ఒక సముద్రం నిండు ఉద్యోగాలలో మన మునిగిపోతా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉద్యోగాల్లో ఈరోజు ప్రతి పల్లి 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 కూడా వెలుగులో ఇచ్చేస్తా ఉంది. ఇది కూడా ఇంకా కూడా ముందు ముందుకు మరింత విస్తృతంగా కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రెండు మాటలు చెప్తాను సార్, రెండు మాటలు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.